ఓటు ఓటు తగిలిందా తగిలిందా?
జాగ్రత్త తీసుకో.
పట్టిందా?
పడుతుందిరా, పాడుకుంటుంది.
ఆ?
కాదా గుడ్డంతే
యా వచ్చినవా నాగేంద్ర అన్నావా? నీ రోజు రాబోనన్నావా? ఏడాదికోసారన్నావా? మూడేళ్ళకోసారన్నావా? నీ దశ కొట్టబోనన్నావా? నీ నసీబ్ ఏం కొట్టబోనన్నావా? ఈడియలు తిప్పుతున్నా అంటున్నావు, దేశాల బోర్డు తిప్పుతున్నా అంటున్నావు, మేళంతో రెడీ తెప్పించినావు. ఏ చేయొచ్చుకో అన్న, చేయొచ్చుకో నారాజు అన్న చేయి. ఏది నాగేంద్ర
మహావీర్ ఇట్రా.
నాగేంద్ర ఆట ఆడితే పాట పాడితే నీకు ఐదు వేలు ఇచ్చే ఐదు వేలు ఆ చేతికి ఇస్తుంటే నాగేంద్ర కొడుకుల మీద బిడ్డల మీద తూర్చిపోయారు కలుతా తూర్చి నాగేంద్ర ఇంటి మీద కొడుకుల మీద తూర్చిపోయారు.
నాగేంద్ర చెయ్యి. ఏది ఓ రాదు. ఆగా నాగేంద్రకి కొడుకులు కానీ బిడ్డలు కానీ భార్య కానీ అగా రెండు మీద రెండు కాళ్ళ మీద వంగుతుంది, రెండు కాళ్ళ మీద వంగుతుంది.
నాగేంద్ర దండం పెట్టు, దండం పెట్టు. ఆ రెండు తాళ్ళు పడేస్తే నాగేంద్ర ఇల్లు మొత్తం తిరిగి రాలేదు.
అంటే అంట రెండు కాళ్ళు పని అయితే మరి మరి నాగేంద్ర కొడుకు వచ్చి బిడ్డ వచ్చి అయ్యా మనవడు వచ్చి మనవరాళ్ళు వచ్చి ఎక్కడికి పోయినారా ఎక్కడికి పోయినారా?
ఆ రెండు తాళ్ళు పట్టు వేద్దాం. ఇప్పుడు చేతుంది
మనుషులు ఏడ తిరిగింది?
పర్లేదు. ఇటు చూస్తే కంప అయిపోయింది, ఇటు చూస్తే గోడ అయిపోయింది, ఇటు చూస్తే చెట్లు అయిపోయినాయి, ఇటు అయ్యా ఇటు చూస్తే అయిపోయింది.
ఇట్లా పోనీరా. నాగేంద్ర కొడుకు అంట, నాగేంద్ర బిడ్డ అంట, మరి పోనీ దాని పరిచాని సో అని బాలుగా బాగా గట్టే బాగా
అది అది అలిగిపోతుందా? అబ్బా అది తీగ అయిపోయా.
అంత మాత్రం నాగేంద్ర కొడుకు కలిపిన బిడ్డ కలిపినా ఎన్ని కలిపిన కొడక అని సంక్రాంతి పండగకు ముగ్గులు దొక్కిస్తుంది, ఆటలు ఆడుతుంది.
అబ్బా అది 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 బా ఏమన్నా
గ్రెంగిరెద్దు నూనె వేసిన వారు, ఇంకా వేసిన వారు, వస్త్రధారణ వేసిన వాళ్ళు సంక్రాంతి ముగ్గు దొక్కాలి, రోమలు దొక్కాలి.
అది అది అబ్బా అబ్బా అది
మోరు పక్కన రాడు తనాల పడబాడు మళ్ళీ శాంతి నడిపించుకున్నా.
సొంగ సాయిలు మేళం అయ్యింది. సొంగ సాయి
పాడు పాడు.
పాట అదే చెప్పు ఐదు ఇచ్చేది కూడా దాంట్లో పడుతుంది.
ఏ మీరు బయటికి పాడు చెప్తా.
కాదు కాదు, నువ్వు ఇచ్చేటప్పుడు కూడా అలా పడాలి.
అలా మనం ఇచ్చే డబ్బులు కూడా
డబ్బులు లేవు నాకు, దాంట్లో దాంట్లో ఉన్నాయి. నేను ఆడికి చెప్పిన ఆల్రెడీ.
తప్ప
చెప్పు. నవ్వు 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 నవ్వు.
ఏం చెప్తావు?
రాబోయే చింత.
ఆ?
గంగిరెద్దులు ఎట్లున్నాయి? ఎట్లా
గంగిరెద్దులు బాగున్నాయి,
గంగిరెద్దులు పట్టుకో.
బాగున్నాయి.
రేపు బురద బురద మొత్తం. అటు అటు పోదు పోదు. ఆఫ్.
గంగిరెద్దులు పట్టుకున్నా
అరే ఇటు తీసుకో, ఇటు ఇటు ఇటు.
పనుంది పోతుంది, ఊరు చాలా ఉంది. అట్లా.
వాళ్ళు రానే.
ఈ మా ఇంటికి కూడా వస్తాయి. గంగిరెద్దు భలే ఉంది. మా ఇంట్లో దాని మీద మా డాడీ ఎక్కించి గొలే ఆడిపించారు మా ఇంట్లో కూడా. ఇప్పుడు గోగి గోగి మంటలు కరిగిపోతున్నాం. ఆ బజార్ అంతా నీళ్ళంతా గోగి వంటలు, భోగి వంటల మీద నీళ్ళు కాగబెట్టింది.
ఇదిగో భోగి మంటలు వేసిరు ఈరోజు. మొత్తం నీళ్లు మొద్దులు ఇట్లా నీళ్ళు నీళ్ళు కాగుతున్నాయి, నీళ్ళు కాగబెట్టుకుంటారు. పిల్లలు అందరు వచ్చారు. ఇదిగో ముగ్గులు భలే వేసిరు.
మీరు కూడా అందరు భోగి మంటలు వేసుకోవాల్సిందే. భలే ఉంటది, చలికి భలే ఉంటది. ఇప్పుడు భోగి మంటలు అయిపోయాయి. ఇప్పుడు జెన్ గార్డెన్ కి పోదాం పదా. బండి ఈ రత్నం బండి మమ్మీ జెన్ గార్డెన్ ముందు ముగ్గేశారు చూద్దురండి. వా భలే ఉంది కదా, సూపర్ ఉంది కదా. అలా కాదు మమ్మీ, ఇప్పుడు జెన్ గార్డెన్ లోపల చూద్దురండి. ఈ అరటి చెట్లు ఇరగొడితే మాకే జెన్ గార్డెన్ కాడ కలర్ జల్లి ముగ్గులు పట్టింది, ముగ్గులు పట్టింది అండ అండ ఈ నేను చూపిస్తాగండి. మమ్మీ మహారాజు లాగా కాపలా కాస్తుంది, మన ఇల్లుకి రక్షణ కలిగిస్తుంది. అందుకే అక్కడ ఉంది ముగ్గులు చూడండి ఎంతమంది పెట్టిర్రా. ఇప్పుడే సాపు చల్లి ఈ ముగ్గులు పెట్టింది. అందరూ అందరూ మన ఇంటికి రావాలని అని వచ్చి చూసుకో ఉంటాం. మా ముగ్గులన్నీ తెప్పిస్తాడు చూడండి చూడండి మా ముగ్గులు అన్ని ఇప్పుడే తెల్లారింది.
వావ్, సూపర్ ఉన్నాయి కదా మహావీర్.
సూపర్ ఉన్నాయి. ఇక్కడ మళ్ళా చల్లే పువ్వు అలా కదా. ఇక్కడ ఇంకా పారిజాత రాలిపడలేదు. ఒక లాలిపడ్డది, లాలిపోయింది, లాలి లాలిపడ్డది
ఏది ఏది వావ్, రాళ్ళు పడింది కదా, ఇంకా తెల్లవారలేదు కదా, అందుకే పూర్తిగా రాలలేదు.
పూర్తి. జెన్ గార్డెన్ చూడండి, అబ్బా ఎంత అందంగా ఉందో. ఇందాక నా బర్రె ఇక్కడ వచ్చాది, ఎద్దు ఇక్కడికి వచ్చాది, ఫ్యాన్ పోసాది, దానికి ఫ్యాన్ పోతుంది.
ఈడ ఆడుకుంటూ ప్యాస్ పోసింది గంగిరెద్దు. అయ్యి భలే మంచిది మహావీర్, గంగిరెద్దు ప్యాస్ పోస్తే
ఎందుకు
మంచిది.
ఎందుకు మంచిది?
ఇంకొక లైట్ పెట్టాను జైన్ గార్డెన్.
దాని కాంగ్రెస్ బాస్ పోతే ఎందుకు మంచి? ఇంకో భోగి మంటలకి వెళ్దాం పదండి. నీళ్ళు ఇట్లా వద్దు, ఊరుకండి ఊరుకండి ఉయ్యాల చవణక్క చెట్టుక జెండాల ఈ నా గోరి
ముగ్గులు ఒక్కొక్కరు ఒక్కొక్క తిరిగి
ఓరి చూడు తీరుగా వేశారు పూల పెట్టి. అమ్మ కుక్కల కోడి తమ్ముడాని కుక్కల కోడి.
ఇప్పుడే పసుపు కుంకుమ పెట్టుకుంటున్నాం. గంగెద్దులు వచ్చిపోయినాయి.
చూడండి, వినాయకుడు మా ఊరగాయలు, వినాయకుడు మా ఊరగాయలు ఊరగాయలు తెచ్చి అందరికి పెట్టాడమ్మా.
అసలు జరుగు.
రాసం చారుకు ఇప్పుడే వస్తున్నాను కట్టును.
నిమ్మలంగా నిమ్మలంగా వేస్తుండు మహావీర్.
నేను కూడా
ఆ ఏ ఏ రోడ్ స్లోగా.
స్లోగా
పోయాడు బట్టాడు.
మహావీర్ చిన్నగా వేయాలి, చేయాలి. వేడి నీళ్ళు పెట్టుకోవడానికి ఇప్పుడే రండి.
ఏం కాదు ఏం కాదు. ముగ్గులు భలే ఉన్నాయి. బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర ఇది.
బాబాయ్ బాబాయ్ కాలిపోతుంది. చైలు కాకుంటే ఉంటే ఏ ఆనందానికి మచ్చే ఉంటుంది. ఇలా ఎంత ఆనందంగా ఉందో చలిగా. మీరు కూడా ఎలా భోజనం వేసుకోండి.
వావ్, భోగి మంటలు వేశారు ఈరోజు. ఇక్కడ చిన్న భోగి మంటలు ఏదైతే ఏంది మీరు కూడా వేసుకోవచ్చు.
భోగి మంటలు వేసుకున్నాయి.
ఆ.
చలికి భలే ఉంది. ఓ చలికి చలికి ఎచ్చ ఉంది.
వేడిగా ఉందండి. ఇది తెలుగు సాంప్రదాయం. మంచిగా సంక్రాంతికి మంచిగా భోగి మంటలు వేసుకొని ఇట్లా చలి కాసుకొని నీళ్ళు కాగబెట్టుకొని ఇట్లా చేసుకుంటే భలే ఉంటది.
మహావీర్ ఇట్లా అనుకో, ఇట్లా అనుకో, కూర్చో.
ఇక్కడ కూర్చో.
పిల్లలందరూ భోగి మంటల చుట్టూ ఇక్కడ కూర్చో.
అరబాలో
మహావీర్ ఎట్లా ఉంది కదా
ఎలా వచ్చారు? ఎచ్చగా ఉంది.
కావాలంటే మీరు కూడా వేసుకోండి.
కావాలంటే మీరు కూడా వేసుకోవచ్చు.
వావ్, బా మస్తు ఉందండి.
మహావీర్, మీ డాడీ వాళ్ళ కూర్చో.
చలికి చలి కాసుకుంటుంటే చలి కాసుకుంటుంటే భలే ఉంది.
ఓకే, కూర్చుంటాను. చాలి గొల్ల
ఆహాహా ఆహాహా కదా మహావీర్.
చాలు.
ఈ భోగి మంటలు సంక్రాంతికి ఇట్లా భోగి మంటలు వేసుకుంటే సిటీలలో ఉంటావు ఉండవు కానీ సిటీలలో కూడా వేసుకోవాలంటే ఆకులు అలములు చెట్టు కింద అవి కూడా తెచ్చుకొని వేసుకోవచ్చు.
అందులో పడే కాదు, అందులో పడేస్తే బురద బురద అయిపోతా.
మా ఫ్రెండ్స్ కొంతమంది ఇట్లనే చేస్తారు. ఆ చెట్టు కింద వేసుకోవాలనుకుంటే ఎట్లనైనా వేసుకోవచ్చు
మహావీర్
చాలు చాలు.
చలికి వెచ్చదనం కోసం. ఇక్కడ మా అందరం కలిసి ఈ రోజు భలే సంక్రాంతి. ఇంకా నేనైతే ఇంకా మొహాలు కడగలేదు, ఇంకా కార్యక్రమాలు రెడీ కాలేదు. భలే ఉంది కదా మహావీర్. అయి అందరు బాయ్ చెప్పండి. Bye bye
Bye
Sankranti పండుగ.
bye bye
Bye bye.
bye tata good bye see you bye bye.
bye, thank you, enough for today.
వదిన కూడా వస్తాయి.
Tata. అందరికి అందరికి.
ఇక్కడ కాదు కానీ మా వెంకటే ఇంటికాడ ఆట ఆడుతూ అప్పుడు తీయడు. ఇప్పుడు ఉందా లేకపోతే తెల్లారి దాకా ఆగరాదు.
రానీరా.
బావా.
తప్పక.
అయ్యా నాగేశ్
నరాల పేరు వెంకటే పేరంటే రలపేట నీళ్ళు ఆగదు.
పేరు నీకు రాదు.
మిర్యాలగూడల పేరు వెళ్తుంది, జిల్లాల పేరుంది, తాలూకుల పేరుంది.
పేరు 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 ఆ అది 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 మనవాడు
అన్నాను నీ కళ కాపాడుతున్నా అన్నాను, నీ కొడుకు చల్లగుండాలి అయ్యాను, నీ బిడ్డలు చల్లగుండాలి అయ్యాను, మీ బావ చల్లగుందా అయ్యాను, మీ నాన్న ఓడిపోతే నేను మనవాళ్ళు చల్లగుండా అయ్యాను.
ఆ
అది మా వెంకటే చేతుకు ఆట ఆడితే పాట పాడితే నీకు మూడు వేల పదహారు ఇచ్చేసి ఆ మూడు వేల పదహారు ఇచ్చేసారు.
ఐదు వేలు వరకు అదే చెయ్యి అదే చెయ్యి.
ఆ చేతుకుంటే అమ్మా వెంకటే కొడుకుల మీద బిడ్డల మీద బాగా సంపాదిస్తుండు, బాగా లక్ష లక్షలు సంపాదిస్తుండు. పెద్ద మనిషి ఊళ్ళో పెద్ద మనిషి మంచి బిజినెస్ మ్యాను.
అది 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 అబ్బా అది
పోయే రాగేంద్ర కొడుకు చల్లగుండు, వాళ్ళ బిడ్డలు చల్లగుండ్రు, మనవరాలు చల్లగుండ్రు, మా అమ్మ చల్లగుంది. మనకి ఇలా ఆట ఆడిచి పాట పాడిచి మనకి మూడు వేల పదహారు ఇస్తుంటే మూడు వేల పదహారు ఎన్నికి ఇచ్చినావు, అది ఎన్ని కాడిచ్చినావు, పాట ఎన్ని పాడిచ్చినావు, అది ఎంత తూటి మీద కాల్తా ఎనక తూటి పోయి ఎక్కడైనా మనం రాగల దండం పెట్టు, దండం పెట్టు.
అది అబ్బా అది అబ్బా అది చూడు పోయి దండం పెట్టు. ఓ రాడు
సిరి పక్క మారిపోయిందా, సిరి పక్క మీద మారిపోయింది. మరి మా ఎక్కడైనా బిడ్డ అంట సంక్రాంతి పండగకు వచ్చి జల్లం జడుపు పెట్టకపోతే, పట్టీలు పెట్టకపోతే, ముగ్గు పేదలు పెట్టకపోతే, అంటాడు పెట్టకపోతే, అడుగు గొడ్డాలం పెట్టకపోతే, అమ్మాయిలు పెట్టి పట్టు చీర పెట్టకపోతే, మా ఎక్కడైనా బిడ్డ అంత మాత్రం అలిగిపోతే ఎన్ని కలిగిపోయిన బిడ్డ అని యాభై లక్షలు ఖర్చు పెట్టి బతిలాడుకోవచ్చు.
అబ్బా అది పటాపతి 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 అది అది అబ్బా బతిలాడుకోవచ్చు పోయింది.
సోమవారం పక్కన పోయిరాడు సరళ పాడబాడు మళ్ళీ వచ్చి మా వెంకటమ్మ
అది అంతేనా?
రమ్మంటే వచ్చింది కాదు, బొమ్మట పోయింది. వాళ్ళ నాయన పోడతాం, వాళ్ళ అమ్మను పోడిపోతాం, వాళ్ళ అన్నదమ్ములు చల్లగుండ్రు, వాళ్ళ కొడుకు నాగేశ్వర చల్లగుండు, మా ఇంకన్నా మంచి పేరు వస్తుండు.
పోయింది అది కాదు. అది అది అబ్బా ఏమవుతుంది?
ఇప్పుడు నాలుగు గలు పాడు ఎక్కలు సరళ అక్కి నాగేశ్వర గారు బోడి కట్టు, పురికలు మీటర్ కట్టారు.
అది అది మోసపడిపోయిందిరా.
పాపద్ర పరిపాలన కట్టు.
అంతేనా?
గారి పాటకు డోలు గారి దెబ్బకు సుత్తుగారి రాగానికి ఎత్తు ఆటకు.
అబ్బా సరిపోయింది.
ఇవాళ ఎందుకంటే జిల్లాల పేరు తాలూకాల ఇవాళ అన్న ఈడేదిస్తుండు.
కాళ్ళ పేరు అది పోదాం.
మన అన్ని రాష్ట్రాలు వస్తావు, అన్ని జిల్లాలు వస్తావు.
అది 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 కుడికాలు అది ఇంకేం ఎలా కాదు అంతే అంటా.
ఇవాళ పేరు ఉంటది. ఎక్కడ పేరు మీదకెళ్ళి ఇప్పుడేసింది కుడికాలు, కుడికాలు కింద పెట్టే ఇంకొక పాట పాడు వెనకాల అంకమ్మ పాట, అంకమ్మ పాట. మూడు సంవత్సరాలకు ఒకసారి, నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది వాళ్ళందరూ.
వచ్చు వచ్చు
ఎందుకంటే ఇవాళ ఎద్దు కాళ్ళు కడిగి బొట్టు పెట్టి నూతనలు వేసిన వారు, పుట్టిన భాషగా వేసిన వారు.
అది
సంక్రాంతి పండుగ అంటే పెద్ద పెద్ద ఎమ్మెల్యే ఎంపీలు కూడా పిలిపిస్తారు.
పిలిపిస్తారు.
ఇలా దాచిపల్లి ప్రోగ్రానికి వస్తున్నాం.
అది అది అక్కడ అది అది ఏమంది
మన ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం ఉంటుంది ఇక్కడ. మన ఎమ్మెల్యే గారు మాట్లాడారు అక్కడికి. ఆడికి పోవాలి, ఈడికి పోవాలి, పొద్దు పోతారు, కొద్ది పెరగాలి పోసినాం. కానీ డబ్బులు పెట్ట పెద్ద మనిషి
పెద్ద మనిషి బావా.
పెద్ద మనిషి
మా పేరు కనబడి ఇల్లాగలేదు. ఎల్లప్పుడు ఒక ఆరు ఒక కనబడినాం.
అంతే.
ఎవరన్నా
చెప్పు చెప్పు
చెప్పు మరి ఎంత
నువ్వు ఎన్నో ఇస్తా
మాట అను.
నువ్వు తగ్గ
నాగేశే మనం నేను నేనంటే నేనంటే తప్పు
ఆగేది నాగేసి
లేక లేక ఒక్క మాట
అన్నాడు.
అది
లేక సరే సరే అయితే మరి లేక
నువ్వు ఇంట్లో
నేను ఇస్తా పో, నీకు నేను ఇస్తా పో, నీకు
అనగా అని ఎర్రకి మాట మాట అనగా
నువ్వు నువ్వు
ఇస్తా పోరా,
ఇప్పుడు కాదు
ఇప్పుడు నువ్వు
ఎంతో కానీ ఇస్తా.
అనిగా కొత్తదా.
ఉయ్యాలా నీ పేరు నీకుంటే ఉయ్యాలో నీకు ఉయ్యాలా
దేవుడు ఉయ్యాలో పట్టుకుంటా
ఉయ్యాలా పాపకారి దేవుడు ఉయ్యాలో పట్టుకుంటా ఉయ్యాలా
మనకి ఏడు
మంచిది. అదే అలా పాతికెళ్ళి నీకు
మడుగులు మనక తక్కువ మన సలభ మాకు
అయ్యా
ఎన్ని కలిపి కొరక అని ఎన్ని కలిపి బిడ్డ అని పడవాడు పడవాడు మళ్ళీ మన ఆరాధన రూపాయలు అడిగిన.
అబ్బా.